వీడియో సార్ చాయ్. నాని.
స్వామి చూడు. ఆ, చూస్తున్నా. ఆ, పోయినసారి ఒక నెంబర్
ఆ, రండి, రండి. ఎవరు కట్ చేసి ఇంకోటి ఈసారి. ఉం? శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ ఈరోజు దీపావళి పండుగను పురస్కరించుకొని మనం వంద రూపాయలకే లక్కీ డ్రా అనేటటువంటి కాన్సెప్ట్ తీసుకురావడం జరిగింది. మన షాప్ నుండి వంద కూపన్స్ తో మనం వంద మందిలో ఒకరికి మాత్రమే మిషన్ ఇచ్చేటటువంటి ఈ యొక్క లక్కీ డ్రా స్కీమ్. ఈ యొక్క లక్కీ డ్రా స్కీమ్ లో వంద నెంబర్ కంప్లీట్ గా అయిపోవడం జరిగింది. ఈ యొక్క వంద మంది సమక్షంలో అందరికీ కాల్ చేయడం జరిగింది. ఇక్కడ టోకెన్స్ మొత్తాన్ని కూడా చూపించడం జరుగుతుంది. వంద నెంబర్స్ కూడా మేము ఇక్కడ ఉంచాం. సభ్యుల సమక్షంలో డ్రా తీసుకున్నాం. ఈ యొక్క బాక్స్ లో ఈ ఉండేటటువంటి నెంబర్స్ మొత్తం కంప్లీట్ గా బాక్స్ లో వేసేసి ఒక్క నెంబర్ ని మాత్రమే ఒక్క నెంబర్ ని మాత్రమే లక్కీ విజేతగా ఎంపిక చేయడం జరుగుతుంది. దీనికి గాను లక్కీ డ్రాతో సంబంధం లేనటువంటి ఎవరైనా పిల్లలతో ఎంపిక చేయడం జరుగుతుంది. దయచేసి గమనించండి. మనం నేను ఒక్కొక్క నెంబర్ చెప్తూ ఉంటా, ఒక్కొక్క నెంబర్ నాకు ఇచ్చాను కదా. ఉమ్. అవును మేడం. ఒకటవ నెంబర్ బ్లెస్సీ, ఒకటవ నెంబర్ బ్లెస్సీ సింగారం. రెండవ నెంబర్ రెండవ నెంబర్ రెడ్డిమల్ల విజయ మహబూబాబాద్. మూడవ నెంబర్ మూడవ నెంబర్ ఆర్తి గార్డెన్స్ సుభాషిణి గారు. నాలుగో నెంబర్ మామిడాల సుదర్శనం నాలుగవ నెంబర్. ఐదవ నెంబర్ నిహాన్స్ టి నిహాన్స్ సీతానగరం. ఆరవ నెంబర్ టి సతీష్. ఆరవ నెంబర్ టి సతీష్. ఏడవ నెంబర్ కందికొండ.
ఎనిమిదవ నంబర్ మామిడాల నిర్మల, మహబూబాబాద్. తొమ్మిదవ నంబర్ కె లాస్య, కాకినాడ జిల్లా కామరాడ, కె లాస్య. పదవ నంబర్ పదవ నంబర్ అక్షంత్ డి అక్షంత్, మాదాపురం దారావత్ తండా. పదకొండవ నంబర్ శివాని, రాములపల్లి. పన్నెండవ నంబర్ కె హేమలత, మహబూబాబాద్. పదమూడు పదమూడవ నంబర్ జీవమణి డి జీవమణి, సింగారం. పద్నాలుగవ నంబర్ కె విఘ్నేష్. పద్నాలుగవ నంబర్ కె విఘ్నేష్, మహబూబాబాద్. పదిహేనవ నంబర్ పదిహేనవ పదిహేనవ నంబర్ ఎండి రీనా, మహబూబాబాద్. పదహారవ నంబర్ ఎస్కే ఖాదర్ బాబా, బేతోల్, పదహారు. పదిహేడవ నంబర్ ఎస్ విద్యాలక్ష్మి, పర్వతగిరి. పద్దెనిమిదవ నంబర్ శ్రీ మహాలక్ష్మి, తొర్రూరు. పంతొమ్మిది పంతొమ్మిదవ నంబర్ బి సత్యవతి, దారావత్ తండా, మాదాపురం. ఇరవైవ నంబర్ బాపన పోలయ్య, తిరుపతి. ఇరవై ఒకటవ నంబర్ కొండ శ్రావణ్, మహబూబాబాద్. ఇరవై రెండవ నంబర్ చల్లమల్ల విదయశ్రీ. ఇరవై రెండవ నంబర్ పెద్దనాగరం పెద్దనాగరంకు సంబంధించిన విదయశ్రీ, ఇరవై రెండవ నంబర్. ఇరవై మూడవ నంబర్ పి యాస్మిన్, మహబూబాబాద్. ఇరవై నాలుగవ నంబర్ యామశ్రీ why Yamasri, Mahabubabad, ఇరవై నాలుగవ నంబర్.
ఉల్లిగడ్డ.
ఇరవై ఐదవ నంబర్ జి నక్ష నిక్షిత్ర, గుర్రాలగుట్ట, ఇరవై ఐదవ నంబర్.
ఇరవై ఆరవ నంబర్ శ్రీరామ్ వెంకటేశ్వర్లు, కంబలపల్లి. ఇరవై ఆరవ నంబర్ శ్రీరామ్ వెంకటేశ్వర్లు, కంబలపల్లి. ఇరవై ఏడు ఎస్ మౌనిక, ఇరవై ఏడవ నంబర్, పర్వతగిరి. ఇరవై ఎనిమిదవ నంబర్ ఇరవై ఎనిమిదవ నంబర్ జి సాయి ప్రవీణ్, సారీ ఇరవై ఎనిమిదవ నంబర్ జి సాయి ప్రణవ్, ఇరవై ఎనిమిది. ఇరవై తొమ్మిదవ నంబర్ భూక్యా సరోజ, ఇరవై తొమ్మిది, మహబూబాబాద్. ముప్పై నంబర్ చిట్టి చిట్టి రమ, ముప్పై నంబర్. ముప్పై ఒకటవ నంబర్ వైష్ణవ్ కృష్ణ, ముప్పై ఒకటి. ముప్పై రెండవ నంబర్ ఏ శిరీష, ముప్పై రెండు. ముప్పై మూడవ నంబర్ అన్నమ్మ, ముప్పై మూడవ నంబర్.
మిషన్ ఎలా సార్? నెల స్కీమ్.
ముప్పై నాలుగవ నంబర్
వంద మంది.
హరిచరణ్, జి హరిచరణ్, ముప్పై నాలుగవ నంబర్. ముప్పై ఐదవ నంబర్ మాయా డిజిటల్, ముప్పై ఐదవ నంబర్. ముప్పై ఆరవ నంబర్ ముప్పై ఆరు జి సోనియా.
తొమ్మిది నంబర్
ముప్పై ఏడవ నంబర్ ఈ
ఇప్పుడే ఎందుకు
రెండు
రాణి, ముప్పై ఏడు.
కాలే కాలే.
ముప్పై ఎనిమిదవ నంబర్ లత టైలర్, ముప్పై ఎనిమిది.
కానీ సార్ మీకే కాదు.
ముప్పై తొమ్మిదవ నంబర్ గీతా మాధవ్. నలభైవ నంబర్ ఎస్ అనూష. నలభై ఒకటవ నంబర్ భూక్యా భద్రు, నలభై ఒకటి. నలభై రెండవ నంబర్ తేజావత్ ఉమా, నలభై రెండు, మాదాపురం. నలభై మూడవ నంబర్ నందీశ్వర్, జి నందీశ్వర్. నలభై నాలుగు ఎన్ వాణి. నలభై ఐదు జె అయాన్ష్, జయపురం. నలభై ఆరు కె ఎస్వి మైచయ్య, పల్నాడు.
నలభై ఏడు కె అభినవ్ భార్గవ్, ఇందిరానగర్, మహబూబాబాద్. నలభై ఎనిమిది రేఖా కవిత, నవీన్ యాదవ్. నలభై తొమ్మిది ఆర్ రోజా. యాభై నంబర్ కె అనిత, జయపురం. యాభై ఒకటి పున్నాజు రాధిక, మహబూబాబాద్. యాభై రెండు సింగు రమేష్, ఆర్టీసీ కాలనీ, మహబూబాబాద్. యాభై మూడు యూపీఆర్ గ్రాఫిక్స్, మహబూబాబాద్. యాభై నాలుగు పట్ల వసు, డాక్టర్ ఆఫ్ మల్లయ్య, గిరిపురం, మరిపెడ. యాభై నాలుగు. యాభై ఐదు కె లావణ్య, మహబూబాబాద్. యాభై ఆరు శ్రీ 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 అమృతీయ క్షేత్రం అని పెట్టడం జరిగింది, మహబూబాబాద్. యాభై ఆరు. యాభై ఏడు పి శ్రీ విద్య. యాభై ఎనిమిది అయ్యప్ప, మహబూబాబాద్. యాభై తొమ్మిది ఎస్ రుచిక, మహబూబాబాద్. అరవయో నంబర్ అనామిక, are Anamika, Bommakal. అరవయవ నంబర్. అరవై ఒకటి కీర్తన. అరవై ఒకటి కీర్తన. అరవై రెండో నెంబర్ పూజిత. అరవై రెండు పూజిత. అరవై మూడు ఆర్ హరిప్రియ, బొమ్మకల్. అరవై నాలుగు ఎన్ దీక్షిత, ఆర్టీ గార్డెన్, మహబూబాబాద్. అరవై ఐదు భట్టు వసంత, మహబూబాబాద్. అరవై ఆరు శ్రీరామ్ వెంకటేశ్వర్లు, కంబాలపల్లి. అరవై ఏడు ఆర్ సంజీవ్, బొమ్మకల్.
అరవై ఎనిమిది పృథ్వీ ఆగ్రోత్, మహబూబాబాద్. అరవై తొమ్మిది కొండబోయిన అశోక్, బేర్వాడ. డెబ్బైవ నంబర్ మంద స్వాతి. డెబ్బై ఒకటి జి శ్రీకాంత్, మహబూబాబాద్. డెబ్బై రెండు ఎస్ రిషి కుమార్, అర్పణపల్లి కేసముద్రం. డెబ్బై మూడు డి రాజు. డెబ్బై నాలుగు కె సాలమ్మ. డెబ్బై ఐదు జి సేవ. డెబ్బై ఆరు వి సునీత, అంబేద్కర్ కాలనీ. డెబ్బై ఏడు జి ఆరోహి. డెబ్బై ఎనిమిది జి విన్యాస. డెబ్బై తొమ్మిది బి వనిత. ఎనభై ఎం సురేందర్ రెడ్డి. ఎనభై ఒకటి జె మౌనిక. ఎనభై రెండు పి సరిత. ఎనభై మూడు ఎస్ అక్షర, ముత్యాలమ్మగూడెం. ఎనభై నాలుగు ఎనభై నాలుగు ఎండి రియా. ఎనభై ఐదు ఎండి రేష్మ. ఎనభై ఆరు ఎన్ మోక్షజ, ఆర్తిగాడు. ఎనభై ఏడు జి రాహుల్. ఎనభై ఎనిమిది బి కమల. ఎనభై తొమ్మిది జె యాకయ్య,
తొంభై మూడు.
జయపురం. తొంభై నంబర్ are Anasurya, Bommakal.
తొంభై ఒకటి లియాన్షి. తొంభై ఒకటి లియాన్షి రాపురం.
కాదు పట్టుకోను మరి అవన్నీ.
తొంభై రెండు జి సురేష్. తొంభై మూడు వైష్ణవి. తొంభై నాలుగు సబిత కుమార్. సబిత తొంభై నాలుగు కుమార్ ప్రింటర్స్. తొంభై ఐదు టి శ్రీనివాస్ నేరడ. తొంభై ఆరు బి సుమంత్ మధుప్రియ. తొంభై ఆరు. తొంభై ఏడు నరసింహ నల్గొండ బి. తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది బి లక్కీ. తొంభై తొమ్మిది విద్యాలయ నరసింహ. తొంభై తొమ్మిది విద్యాలయ నరసింహ నల్గొండ. వందవ నెంబర్ తేజావత్ శ్రీను. మనకు లక్కీ డ్రా ద్వారా పంపించినటువంటి ఈ యొక్క వంద నెంబర్స్ ను వారి పేరుతో సహా నెంబర్ని కూడా అందరికి డ్రా సభ్యుల సమక్షంలోనే చూపించి బాక్స్ లో వేయడం జరిగింది. ఈ యొక్క వంద నెంబర్లని ఈ యొక్క బాక్స్ లో ఉంచడం జరిగింది. డ్రాకు సంబంధం లేనటువంటి ఎవరైనా ఒకరి చిన్న పిల్లలు ఎవరైనా అందరి సమక్షంలోనే ఈ యొక్క బాక్స్ లో వంద నెంబర్స్ వేయడం జరిగింది. ఈ పాప లక్కీ డ్రాకు సంబంధించినటువంటి ఎలాంటి సంబంధం లేదు, టోకెన్ కొనుగోలు చేయడము లేదు. బయట నుండి వెళ్ళేటటువంటి పాపను పిలిచి అందరి సమక్షంలోనూ మనం డ్రా తీయించడం జరుగుతుంది. ఒకసారి దయచేసి గమనించండి. ఇందులో వంద నెంబర్లు సభ్యుల సభ్యులకు సంబంధించినటువంటి వంద నెంబర్స్ ఉన్నవి. ఇందులో నుండి పాప ద్వారా ఒక్క నెంబర్ ని తీసి మేము ఆ యొక్క నెంబర్ ని లక్కీ డ్రా విజేతగా ప్రకటించడం జరుగుతుంది. ఒకసారి డ్రా దగ్గరికి వచ్చినటువంటి
పాప పేరు చెప్పవా?
ఏం పేరు అనుష.
అబ్బాని మరో.
నైన్త్ మొత్తం అవపడతలేదా?
పాపకు సంబంధం లేదు కదా,
ఆ సామాన్
కళ్ళు మూసుకొని తీపిస్తా.
Okay, very good.
ఇగరా బాక్స్ నేను బాక్స్ మొత్తం కంప్లీట్ గా కదిలిస్తా మొత్తం.
వీటిలో దాపెట్టిన.
ఇందులో నుండి కళ్ళు మూసుకొని ఒక్క నెంబర్ the నువ్వు తీసే నెంబర్ ఏదైతే ఉందో వాళ్ళని మనం లక్కీ విజేతగా ప్రకటించడం జరుగుతుంది.
కళ్ళు.
తీసి మళ్ళా లోపల వేయకు, బయటనే ఉంది తీసి. ఇదిగోండి, అన్ని నెంబర్ వంద నెంబర్లు ఇందులో ఉన్నాయి. కలెక్షన్ జరుగుతుంది. నువ్వు కళ్ళు మూసుకోవమ్మా. చేయబడి ఒక్కటే నెంబర్ తీయండి.
లోపల.
ఇంక కలపండి, పట్టుకో.
ఎవరు అలా?
ఉమ్, చూపి.
యాభై.
యాభై యాభై ఐదవ నెంబర్ దయచేసి ఇది గమనించండి. యాభై ఐదవ నెంబర్ మన దీపావళి పండుగ పురస్కరించుకొని లక్కీ విజేతగా గెలుపొందినటువంటి నెంబర్ యాభై ఐదు, లక్కీ డ్రా విజేత.
పేరు ప్రకటించు.
ఇప్పుడు ఈ యొక్క నెంబర్ ఎవరిదో ఒకసారి చూద్దాం.
ఫోన్ చేయాలి.
యాభై నాలుగు, యాభై ఐదు, కె లావణ్య, యాభై ఐదవ నెంబర్. యాభై ఐదవ నెంబర్ కె లావణ్య, మహబూబాబాద్.
ఎవరేవుడు?
వారి యొక్క phone number eight double zero double eight two nine double three two. ఈ యొక్క నెంబర్ లక్కీ విజేతగా గెలుపొందడం జరిగింది. వీరికి పదివేల రూపాయల కుట్టు మిషన్ ఆ దీపావళి పండుగని పురస్కరించుకొని ఇవ్వడం జరుగుతుంది.
కానీ అయ్యప్ప రెండు వందల రూపాయలు, రెండు వందల
ఈ యొక్క నెంబర్ యాభై ఐదు, పేరు కె లావణ్య, మహబూబాబాద్.
వంద రూపాయలు.
ఓకేందా?
వెంకటేశ్వర కుట్టు మిషన్ మహబూబాబాద్ లోని మన షాప్ నందు ఈ రోజు దీపావళి పండుగను పురస్కరించుకొని డ్రాను లక్కీ లక్కీ డ్రాను ఈ రోజు తీయడం జరిగింది. ఈ రోజు తీసినటువంటి డ్రాలో లక్కీ విజేతగా గెలుపొందినటువంటి లక్కీ డ్రా నెంబర్ యాభై ఐదు కె లావణ్య, మహబూబాబాద్ గారు. వారికి మనం ఈ రోజు కుట్టు మిషన్ ను గెలుపొందినటువంటి మిషన్ ను కూడా అందించడం జరుగుతుంది.